కర్ణ దుర్యోధనుల స్నేహం ఎంతో గొప్పదో వివరించే సన్నివేశం ఇది. ఒకరోజు సాయంత్రం కర్ణుడు దుర్యోధనుడిని కలవడానికి రాజమందిరానికి వెళ్తాడు. అక్కడ దుర్యోధనుడు ఉండడు. కానీ తన భార్య భానుమతి చలికెత్తతో కలిసి చదరంగం ఆడుకుంటూ ఉంటుంది. కర్ణుడిని చూసిన భానుమతి నమస్కరించి స్వాగతం పలికి కూర్చోమని చెప్పి చలికెత్తతో కలిసి చదరంగం ఆడుతూ ఉంటుంది. కర్ణుడికి కూడా చదరంగం అంటే చాలా ఇష్టం. దాంతో చలికెత్త వైపు కూర్చుని చదరంగాన్ని వీక్షిస్తూ ఉంటాడు. ఆ చలికెత్త సరిగా ఆడకపోవడంతో ఆమెను దిగమని చెప్పి కర్ణుడు భానుమతికి పోటీగా కూర్చుని ఆడుతూ ఉంటాడు. దాంతో కర్ణుడు తెలివితేటలకు వేసే ఎత్తులకు భానుమతి ఓడిపోయే స్థితిలో ఉంటుంది. వెంటనే దుర్యోధనుడు రాజమందిరంలోకి ప్రవేశించాడు. భానుమతి ఒక్కసారిగా మంచం మీద నుంచి దిగి నిలబడుతుంది. ఆట వ్యామోహంలో ఉన్న కర్ణుడు దుర్యోధనుడిని గమనించకుండా ఓడిపోతావని పారిపోతున్నావా భానుమతి అని రత్నాలతో ఉన్న వడ్డానమును పట్టుకుంటాడు. దాంతో రత్నాలు, మణులు మరియు ముత్యాలతో ఉన్న వడ్డానం తెగి రాజమందిరం అంతా చల్లా చెదురుగా పడిపోతాయి. ఆ సందర్భంలో కర్ణుడు దుర్యోధనుడిని చూస్తాడు. దాంతో కర్ణుడు ఆట మీద తమకం నన్ను ఎంత భ్రష్టుణ్ణి చేసింది అని దుర్యోధనుడి వైపు అయోమయంగా చూస్తూ ఉంటాడు. అప్పుడు దుర్యోధనుడు మోకాళ్ల మీద కూర్చొని రత్నాలు, పూసలు మరియు ముత్యాలను ఏరి దోసిట్లోకి తీసుకుని భానుమతీదేవి దగ్గరకు వెళ్లి, నా మిత్రుడు ఆట తమకంలో దోషం చేశాడు, మందించండి మహారాణి అని చెప్తాడు. కర్ణుడి మీద స్నేహం విషయంలో దుర్యోధనుడి వ్యక్తిత్వం ఇలా ఉండేది.